ఇంత గొప్ప హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. నిజానికి శివ సంకల్పమస్తు అని ఒక్కొక్క మహానుభావుడు కారణజన్ముడై ఆయనలోకి భగవంతుడు ప్రవేశించి ఒక గొప్ప ఆలోచనని కలిగేటట్లుగా చేస్తాడు. ఆయనకి కలిగిన ఆ ఆలోచన ఆ తరువాతి కాలంలో జాతికి అంతటికీ కూడా సంరక్షణ అవుతుంది. అందరినీ ఒకతాటి మీద నడిపించి ఫలితాన్ని సాధించడానికి ఒకప్పుడు హెడ్గేవార్ గారని ఆయన ఈ RSS ని స్థాపించారు. ఆయన వైద్య వృత్తిని అభ్యసించిన కారణం చేత, వృత్తిరీత్యా వైద్యుడైన కారణం చేత ఆయన్ని డాక్టర్ గారు డాక్టర్ గారు అని పిలుస్తుండేవారు. ఆయనది మొదటి నుంచి కూడా ఒక విలక్షణమైన ఆలోచన పద్ధతి. దానికి నేను ఒక్క ఉదాహరణ చూపిస్తాను. సాధారణంగా మనం సనాతన ధర్మంలో గురు పూజ అని చేస్తాం. నేను నాకు అలవాటైపోయి ప్రవచనాల్లో సనాతన ధర్మము అని వస్తూ ఉంటుంది నాకు, హిందూ అన్న మాటకి ప్రత్యామ్నాయంగా. సనాతన ధర్మంలో గురు పూజ అత్యంత ప్రధానమైన పూజ. నిజానికి ఆషాఢ శుక్ల పౌర్ణమి గురు పూజ వ్యాస పూజగా నిర్ణయింపబడి ఆ రోజున అందరూ గురువుని దర్శించి గురువుకి నమస్కరించి గురువు గారికి కృతజ్ఞత వెల్లడిస్తారు.